యేశ్వరంగయ్య జనన జనవరి ఇవర స్థల తుమ్ూరు జిల్లా తిరువకేరే తాలూక జన ఇవ్వండి మహిళాయ్య తాయి భాగరథమ్మ ఇవరు శ్రీ కవ్యనామ ಚಿರಪರಿಚಿತರಾದ ಕನ್ನಡದ ಕಣ್ಣೆಯ ಕೀರ್ತಿ ಪಡೆದವರು ಬಿ ಎಂ ಶ್ರೀಕಂಠೆಯ ಮಗಳು ಪದೆಯನ್ನು ತೊಂಬತ್ ನೂರ ಇಪ್ಪತ್ತಾರರಲ್ಲಿ ಪ್ರಕಟಣೆ ಮಾಡಿದರು ಇಂಗ್ಲಿಷ್ ಗೀತೆಗಳ ಇಂಗ್ಲಿಷ್ ಗೀತೆಗಳಿಂದ మడ దీతి మన బాగా కార్న వ కార్న వసే మన పెట్టుదారంతి అప్ప మేవ్ ఇంభాస్ కార్డు బేరే ప్ర

दिखाई yeah. दे